సదాశివపేట మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని జయ చైతన్య రెడ్డి అన్నారు. ఆదివారం సదాశివపేట పట్టణంలోని 17, 18, 4 వార్డులలో ప్రచారం నిర్వహిస్తూ కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా జయరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, మీ గల్లీలో కూడా కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే అభివృద్ధి జరుగుతుందని అన్నారు. జగ్గారెడ్డి లాంటి నాయకుడు చాలా అరుదుగా ఉంటారని, అంతటి నాయకుడు మీకు అండగా ఉన్నాడని, కాంగ్రెస్ అభ్యర్థులకు ఓటేసి ఆదరించాలని ఆమె ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. సదాశివపేట పట్టణంలోని 26 వార్డులలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకుంటే వార్డుకు 8 కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో CDC chairman Gadela Ramareddy, Congress party మండల అధ్యక్షుడు చాట్ల సిద్దన్న, నాయకులు వసీం దాదా, షెజ్జీ, తుకారాం, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మంది ఉన్నప్పుడు చేస్తారేమో. అన్ని గుర్తున్నాయి అక్కడ.
తప్పకుండా చేయకూడదు సంజయ్ సపోర్ట్ చేయండి. చెప్పండి మీకు తెలిసిన వాళ్ళకు కూడా.
తుకారాం ఫోటోది.
సదాశివపేటలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు. మరి మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఇప్పుడు అందరూ ప్రచారం కూడా చేయడం జరిగింది. మరి 26 వార్డులో అన్ని వార్డులో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించి, మీరందరూ మీకు అందుబాటులో ఉన్న నాయకుడిని గెలిపించి మరి అన్ని పనులు చేయించుకుంటారు, అన్ని రకాల డెవలప్మెంట్. ఇప్పుడు ఈ మున్సిపాలిటీ ఎలక్షన్స్లో మెయిన్ ఎందుకంటే మీ వార్డులు మీకున్న ఇంటి చుట్టూ కానీ మీ వార్డు కానీ మంచిగా అవ్వాలంటే మున్సిపాలిటీ ఎలక్షన్ చాలా ముఖ్యమమ్మా, అవునా కదా? ఎన్ని ఎలక్షన్స్ వచ్చినా అవి వేరు, కానీ ఈ ఎలక్షన్స్ మీకు మరీ ముఖ్యమైనవి. ఎందుకంటే మీ వార్డులో మీకు లీడర్ అందుబాటులో ఉంటే, దగ్గరగా గట్టిగా స్ట్రాంగ్ ఉంటే మీకు పనులు సులభంగా అవుతాయి కదా అమ్మ. మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పండి అమ్మ, ఎవరికైతే పట్టాలు లేవో గతంలో కూడా జగ్గారెడ్డి గారు ఇప్పించిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో 10 సంవత్సరాల కింద ముందు ఇప్పిస్తే, కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే అవి ఆపేసిండ్రు. వాళ్ళ ల్యాండ్ దేనికి వాడుకున్నారో మనకు తెలియదు. అదే రకరకాలుగా మీకు ఇవ్వాల్సినవి వాళ్ళు రకరకాలుగా దేనికి వాడిండ్రో మీకు రాకుండా అయితే చేసిర్రు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి జగ్గారెడ్డి గారు స్ట్రాంగ్ ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మాకు ఈ పరిస్థితులు ఉన్నాయి, ఇన్ని ఎకరాలు కావాలి, ఇంతమందికి ప్లాట్లు లేవు అని గట్టిగా అడుగుతారు. అడుగుతారా లేదా అమ్మ? పదవున్నా లేకపోయినా ఏమున్నా కూడా సంగారెడ్డి కానీ సదాశివపేట కానీ జగ్గారెడ్డి గారు ప్రజల్లో ఎప్పుడు కూడా ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి, అవునా కదా?
మీరు అదొక్కటే ఆలోచించండి అమ్మా. ఎంత అందరు వస్తారు, అందరు ఓట్లు అడగడానికి వస్తారు, అందరు ఏం చెప్పాల్సి అని చెప్తారు. కానీ మీరు ఒక్కటే ఆలోచించండి, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, జగ్గారెడ్డి గారిది స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది. మరి ఎట్లాంటి లీడర్షిప్ అమ్మా? పనులు చేసే లీడర్షిప్, ఉట్టి మాటలు చెప్పే లీడర్షిప్ కాదు, పనులు చేసే లీడర్షిప్. కాబట్టి ఇప్పుడు కార్యకర్తలు కానీ మేము కానీ కష్టపడేది ఈ ఎలక్షన్లకి మీకోసమే. ఇప్పుడు జగ్గారెడ్డి గారు మొన్న ఏం చెప్పిండ్రంటే ప్రతి వాటికి 8 కోట్ల ఫండ్ ఇప్పిస్తాను అన్నాం చెప్పిండ్రమ్మా. ఇప్పుడు మీ రోడ్లు బాగాలేవు, మోరీలు డెవలప్ చేయాలి, మీకు ఇంకా గుడికి ఇక్కడ కావాల్సిన షెడ్ కావాలని అడుగుతున్నారు. అది కూడా నేను జగ్గారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చెప్పడం కూడా జరుగుతుందమ్మా, మరి చేపిద్దాము. ఎందుకంటే గతంలో కూడా మనము డెవలప్మెంట్ కోసం ఇచ్చినాం అనుకుంటా, గతంలో జగ్గారెడ్డి గారు పైసలు ఇచ్చిండ్రు అనుకుంటా గతంలో చాలా సందర్భాలు.
ఇచ్చారు ఇచ్చారు.